హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇంట్లో ఏమి కూరగాయలు లేవు, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు జస్ట్ ఆనియన్తో సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. చపాతీలోకి, దోశలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా కాంబినేషన్ అదిరిపోతుందండి. సో వీటికి జస్ట్ మెయిన్ కావాల్సింది ఆనియన్స్. సో నేనైతే ఇక్కడ ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా క్యూబ్స్ సైజ్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. సో వీటిని రెడీ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకొనేసి ఇవి బాగా చిటపటలాడేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ క్యూబ్స్ని, సో వాటిని అన్నీ వేసి అలాగే రెండు రెమ్మల కరివేపాకు, ఒక నాలుగైదు వరకు అయితే పచ్చిమిర్చిని అయితే చీలికలుగా ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. సో వీటిని అన్నీ వేసి బాగా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి బాగా అయితే మిక్స్ చేసుకోండి. సో ఇవి మనకి వేగాలి. సో జస్ట్ మనకి ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ నల్ల నల్లగా కాకుండా చూసుకోవాలి. సో అవి వేగే లోపైతే మనం ఇంకొక ప్రాసెస్ చూద్దాము. ఈ విధంగా అయితే ఒక కప్పులోకి హాఫ్ కప్పు వరకు అయితే పెరుగు తీసుకోవాలి. కాల్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు అయితే కారము, అలాగే ఒక స్పూన్ వరకు అయితే ధనియాల పొడి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకైతే తగినంత ఉప్పు, అంటే మీ స్పైస్ తీసుకున్నారు కదా దాన్ని బట్టి బ్యాలెన్స్ చేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది అయితే ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మనకు థిక్నెస్ కోసం అయితే ఇక్కడ శనగపిండి వాడుతున్నాను. ఇక్కడైతే నాకు కొద్ది పలుచుగా కావాలి, సో అందుకు టూ స్పూన్స్ వరకు వేసాను. సో ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ క్వాంటిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి కూడా వేసుకొనేసి వీటినన్నిటిని జస్ట్ వాటర్ ఏమి వేయకోకుండా పెరుగులో అంతా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే శనగపిండి అన్నీ చూసుకొని వేసుకోండి. సో కారం అనేది మీ ఫ్యామిలీకి తగ్గట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే మనము పెరుగుని అంతా బాగా కలిపి ఎటువంటి గడ్డలు లేకోకుండా అయితే పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనకైతే మిక్సీ మనం చూసుకున్నట్లయితే ఆనియన్స్ బాగా వేగాయి. సో ఇప్పుడు ఈ వేగిన తర్వాత ఇందులోకి మనము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, సో అదంతా పెరుగు దాన్ని అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ ఆ గిన్నెలో కొద్ది వాటర్ కూడా వేసి ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. మనకు థిక్నెస్ అనేది మన ఇష్టం అండి. సో మీరు తిక్కు కావాలంటే తిక్కు చేసుకోవచ్చు, రైస్లోకి అయితే కొద్ది పలుచగా ఉంటే బెటర్ కాబట్టి సో కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడైతే కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసాను. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏమి అంటే మనం ఇక్కడ శనగపిండి వాడాం కదా, సో అది మాడకుండా అయితే మీరు దగ్గరుండి చేసుకోవాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. సో మిక్స్ చేస్తూ ఉండాలి. అది ఉడుకుతున్న స్టేజ్లో మనం అప్పుడు మిక్స్ చేయడం ఆపేస్తే సరిపోతుంది. మీరు మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మీరు దీన్ని బాయిల్ చేసుకోండి. సో మనకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ వస్తుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఎలాగంటే మనకు ఆనియన్స్ కూడా ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి సో మనకి పెద్ద టైం పట్టదు. సో ఈ విధంగా అయితే ఉడికించుకొనేసి సో జస్ట్ ఒక రెండు మూడు పొంగులు వస్తే చాలండి. సో ఇప్పుడైతే మనకు ఆనియన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు దీన్ని దోశలోకి, చపాతీలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఎటువంటి వెజిటబుల్స్ కూడా వాడనవసరం లేదు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. And thank you for everyone for watching my videos. Bye.